కడప నగరం కృష్ణా సర్కిల్ సమీపం గపారియా కాంప్లెక్స్లో ఉన్న షాహీ దర్బార్ ఏసీ ఫ్యామిలీ రెస్టారెంట్ ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రంజాన్ తోఫా వెయ్యి రూపాయల బిల్లు కూపన్పై లక్కీ డ్రా తీయబడునని, ఈ డ్రాలో గెలుపొందిన వారిని ఉమ్రా టూర్ ఉచితంగా పంపబడుతుందని యజమాని ఆజాం తెలిపారు. రంజాన్ మాసం సందర్భంగా ఇఫ్తార్ ప్యాకేజ్, సెహరీ ప్యాకేజీలు కలవన్నారు. హోటల్ యజమాని ఆజాం మీడియాతో మాట్లాడుతూ,
ప్రతి సంవత్సరం రంజాన్లో మనం ఏదో ఒకటి ఆఫర్ పెడుతూనే ఉంటాం. Last year two plus one పెట్టినాము, మటన్లో కానీ చికెన్లో కానీ మందిలో కానీ అట్లా పెట్టినాము. ఈసారి అందరు కోరిక మేరకు ఒక లక్కీ పర్సన్కి ఉమ్రాకి పంపించాలని డిసైడ్ అయినాము. అట్లా లాస్ట్ ఈ నెల అంతా అయిన తర్వాత పండగ మరుసటి రోజు, దాని తర్వాత అన్ని టోకన్లు ఏదైతే దీని లోపల వెయ్యి రూపాయల బిల్ పైన ఏదైతే దీని లోపల ఉన్నాయో అవి అన్నీ లక్కీగా ఒక మనిషికి తీసి వాళ్ళకి ఉమ్రాకి పంపించడం జరుగుతుంది. మాది ఒకటే ఆశ, కడప ప్రజలంతా బాగుండాలి, మంచి క్వాలిటీ ఫుడ్ అందించాలని ముందు నుంచి కూడా మా ఆశ. అదే అదే కాన్సెప్ట్తో మనము
చెప్పండి చెప్పండి. డోర్.
అదే కాన్సెప్ట్తో మనం ముందు నుంచి కూడా క్వాలిటీ ఫుడ్ ఇవ్వడం జరుగుతున్నది. మనం టూ థౌజండ్ ఫైవ్లో ఇది కడపలో ఎస్టాబ్లిష్ జరిగింది. సెవెన్ హండ్రెడ్లో మిద్దె పైన పెట్టినాము. దాని తర్వాత టూ ఇయర్స్ తర్వాత ఇక్కడ కృష్ణహాల్ సర్కిల్లో ఆ నుంచి ఈ సంవత్సరం వరకు మొత్తం ట్వంటీ ఇయర్స్ పూర్తి ట్వంటీ ఇయర్స్ సెలబ్రేషన్గా ఈ లక్కీ డ్రా అనేది ఒక లక్కీ మెంబర్కి ఉమ్రాకి పంపించేదానికి మనము ప్రయత్నిస్తున్నాము. మీరు కూడా మాకి మా ఫుడ్కి సహకరించినందుకు అందరు మా షాహీ కస్టమర్లకి అందరికీ ధన్యవాదాలు. రంజాన్లో మన దగ్గర హలీం అనేది చాలా క్వాలిటీ, చాలా మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్. ఈ ఒక్క పొద్దు ఉండే వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటుంది అని మనము దాదాపు టూ థౌజండ్ ఫైవ్ నుంచి మనము ఈ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరానికి ట్వంటీ ఇయర్స్ సెలబ్రేషన్ ఇది. మంచి ఈ రోజు కూడా అబౌట్ థౌజండ్ ఫ్యామిలీస్ మా దగ్గర వచ్చి హలీం తీసుకొని పోతారు. Daily daily above thousand members తీసుకొని పోతారు. మీరు కూడా ఎవరు తినలేదో షాహి దర్బార్ హలీము మీరు కూడా వచ్చి తినాలని కోరుకున్నాను. ఈ three thousand two thousand ఎయిటీన్లో మనకి గూగుల్లో నుంచి సర్వే చేసి గూగుల్లో నుంచి సర్వే చేసి మనకి ఫస్ట్ అవార్డు ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది.
award
మన మాస్టర్ చెఫ్ సంజీవ్ కపూర్ చాలా ఇంటర్నేషనల్ మాస్టర్ ఆయన. ఆయన చేతుల మీదుగా మనకి ఆడ best quality and food award వచ్చింది. దాని తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో ఒక రెండు చెఫ్లు మంచి చెఫ్ల గురించి జరిగింది. మళ్ళీ ఒక గోవిందా గోవిందా చేతుల మీద కూడా, యాక్టర్ గోవిందా చేతుల మీద కూడా టూ థౌజండ్ ట్వంటీలో మనం గోవాలో తీసుకున్నాము. అది అంతా గూగుల్లో సర్వే రేటింగ్ ప్రకారం వచ్చి మాకి వాళ్ళు సెలెక్ట్ చేసి పిలిపించినారు అవార్డు కోసం.
అవార్డు కూడా తీసుకోవడం.
ఇది అంతా మన కడప ప్రజలు మా క్వాలిటీని లైక్ చేసి వాళ్ళు ఇచ్చిన రేట్స్ పట్టి మనకి వచ్చిన అవార్డులు. రంజాన్లో మన దగ్గర హలీం అనేది చాలా క్వాలిటీ, చాలా మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్. ఈ ఒక్క పొద్దు ఉండే వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటుంది అని మనము దాదాపు టూ థౌజండ్ ఫైవ్ నుంచి మనము ఈ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరానికి ట్వంటీ ఇయర్స్ సెలబ్రేషన్ ఇది. మంచి ఈ రోజు కూడా అబౌట్ థౌజండ్ ఫ్యామిలీస్ మా దగ్గర వచ్చి హలీం తీసుకొని పోతారు. Daily daily above thousand members తీసుకొని పోతారు. మీరు కూడా ఎవరు తినలేదో షాహి దర్బార్ హలీము మీరు కూడా వచ్చి తినాలని కోరుకుంటున్నాను. మా హోటల్లో ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయో అన్నీ మీరు తిని దానికి ఆస్వాదించి మా అందరికీ ఆశీర్వాదం ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాను.